పర్వతపురం మారమ్మవ్వ దేవాలయం అభివృద్ధి కొరకు పంచస్వామి, మేము ఏ పూజ చేసినా ఏ దేవాలయం చేసినా పంచస్వామి ఆశీస్సులతో చేస్తాం కాబట్టి ఆయన్ని అడుగొచ్చిన వెనుకనే మారుతి నాయుడు దగ్గరికి వెళ్ళాము. అన్న ఇట్లా మారమ్మ గుడికి మొత్తం సీసీ రోడ్ వేయాలనుకున్నాము, ప్రజలకి అక్కడ ఇబ్బంది అవుతుంది దేవర చేసినప్పుడు అంత బుదర గిదర ఉంటుందంటే ఆ దేవాలయానికి ఎంత కంకర అవుతుందో అంత నేను ఇస్తాను, మీరు డస్ట్ కానీ కంకర కానీ దేవాలయంకి మొత్తం నేను ఇస్తాను, మీరు చాలా చేయని అతని మాకు ఫుల్ సహకరించినందుకు, ఆయన తెచ్చి కంకర వేసినందుకు ఈ దేవాలయ కమిటీ వాళ్ళు, మా కమిటీలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ టిప్పరు ఇసుక వేయించినాము. కొంతమంది దాతలు సిమెంట్ అని ఇచ్చారు, 600 సిమెంట్ అయ్యేటంత డబ్బులు ఇచ్చారు. కాబట్టి దేవాలయాల్లో అభివృద్ధి చేసేదానికి మా నాయకులు మారుతి నాయుడు ఎప్పుడు ముందుంటాడు కాబట్టి ఆయనకి ఈ దేవాలయ కమిటీ తరఫున నా ఉదయపూర్వక ధన్యవాదాలు. సార్, గవర్నమెంట్ పరంగా అయితే 10 లక్షలు కావచ్చు, మనం సొంతము దాతలు ఇచ్చింది వేపిస్తారు కాబట్టి 6 లక్షలు ఎస్టిమేషన్ సార్. 6 లక్షలతోన మారమ్మ టెంపుల్ రౌండ్ సీసీ రోడ్ అభివృద్ధి చేయడానికి మా దాతలు అందరూ మారుతి నాయుడు కంకర, మా కమిటీ వాళ్ళు ఉసుక, కొంతమంది సిమెంటు, శ్రీకాంత్ రెడ్డి ఒక టిప్పర్ కంకర, గోవర్ధన్ రెడ్డిని అడిగిన వెనుకనే మిషన్ పంపించి రోడ్డు మొత్తం వేపిస్తాను. దానికి సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి దాతకి ఈ దేవాలయం కమిటీ తరఫున మా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళకి ఎల్లవేళ దేవుడు కాపాడాలని ఆ మారమ్మని కోరుకుంటున్నాం.
దేవాలయ కార్యక్రమం ఎప్పుడుంది సార్?
దేవాలయ కార్యక్రమము మే నెల 6వ తారీఖు, 6, 7.
ఏ కార్యక్రమం?
అంటే
ఊరు దేవర
ఊరి దేవర మాదిరిగా పెద్ద దేవర చేసి ప్రజలకి అందరికీ ఒక అంటే పల్లెటూరులో ఎలా జరుగుతుందో ఆ విధంగా చేసి అంతా ఇది చేయాలని
చేయాలని 50 కోట్లు ఆ విధంగా
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తాం గుడి తరపున.
గుడి తరపున వెళ్ళి మేము చేసినామన్నారు.
నా పేరు బి తిమ్మప్ప, టీడీపీ నాయకులు.
ప్రత్యేకంగా వేరే వేరే ఊరు నుంచి వస్తారు. ప్రత్యేకంగా ఏమి?
సార్, ఏరే ఏరే ఊరు నుంచి వచ్చినా కానీ వాళ్ళకి ఇక్కడ ఉండేదానికి సౌకర్యం కల్పించి ఈడ పొద్దున 10 గంటల నుండి సాయంత్రం
మేమే సొంతంగా గుడి తరపున
ఏ కార్యక్రమం?
అంటే ఊరు
ఊరు దేవర పెద్ద దేవర.
ఊరి దేవర మాదిరిగా పెద్ద దేవర చేసి ప్రజలకి అందరికీ ఒక అంటే పల్లెటూరులో ఎలా జరుగుతుందో ఆ విధంగా చేసి అంతా ఇది చేయాలని
చేయాలని
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తాం.
ఊరి దేవర మాదిరి.
గుడి తరపున వెళ్ళి మేము చేసినామన్నారు.
గుడి తరపున. నా పేరు బి తిమ్మప్ప, టీడీపీ నాయకులు.
ప్రత్యేకంగా ఇక్కడ వేరే వేరే ఊరు నుంచి వస్తారు. ప్రత్యేకంగా ఏమి?
సార్, ఏరే ఏరే ఊరు నుంచి వచ్చినా కానీ వాళ్ళకి ఇక్కడ ఉండేదానికి సౌకర్యం కల్పించి ఈడ పొద్దున 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల దాకా అన్నదానం కార్యక్రమం చేస్తాము.
మేమే సొంతంగా గుడి తరపున.
కొంతమంది దేవరలు చేస్తారు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు ఇక్కడ ఏదో ఒక రూపంగా లేకుంటే ఏదైనా లాడ్జీలు గిర్జీలు తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తాం.
భక్తులకు నా యొక్క విన్నపము. శ్రీ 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 పర్వతపురం మారమ్మవ్వ దేవాలయము, ఆదోని కిల్చిన్పేట. ఈ మారమ్మవ్వ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే భక్తాదులు చాలా ఎదిగిపోయినారు.
ఆలోచన వారికి
దానివల్ల సోలాపూర్ నుంచి, బాంబే నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉండి కాసే దేవాలయము వాళ్ళ దేవర్లు మొక్కుబడిగా తీర్చుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళకి సౌకర్యం కొరకు మండపము, బాత్రూములు కూడా అరేంజ్మెంట్ చేసినాము. అదే ప్రకారంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారికి ఊరు దేవరని చెప్పేసి ప్రతి సంవత్సరం చేస్తా ఉండే వాళ్ళు 5 సంవత్సరాలకు ఒకసారి. కాబట్టి ఈసారి ప్రతి విలేజ్లో జరిగేటట్టు కుంభాలు కూడా వెళ్ళాలన్న ఉద్దేశంతో గుడి తరపున దేవాలయం కమిటీ సభ్యులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని కాక ఒక 50 పోటీలు ఇప్పివ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు విలేజ్ లో ఏ మాదిరిగా అయితే జరుగుతుందో అదే మాదిరిగా జరగాలని కోరుకున్నాము. కాబట్టి చేస్తూ మళ్ళీ ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ దేవాలయం అభివృద్ధికి మా యొక్క కమిటీ సభ్యులు అందరూ కష్టపడి ఈరోజు సీసీ పెట్టి వేయడానికి ముందుండి మేము శాయశక్తులుగా ప్రయత్నం చేసి వేయిస్తున్నాము. దీనికి ఇచ్చినటువంటి దాతలు ప్రతి ఒక్కరి పేరు పేరున వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. శ్రీ శ్రీ పర్వతపురం మారమ్మ దేవాలయము ఈ సంవత్సరం 4వ తేదీ, 4వ నెల 15వ తేదీన అమ్మవారి రథము పుట్టినిల్లు అయినటువంటి శ్రీ జమ్మిమర్రి రామలింగేశ్వర దేవాలయంకు చేరుకుంటుంది. మరలా 5వ నెల 6వ తేదీ అర్ధరాత్రి 12 గంటల సమయంలో రథోత్సవంగా ఏర్పడుకొని అడ్డాటలతో ఆమె దేవాలయం చేరుకుంటుంది.
హలో అలా నీతో వచ్చేసాను
చేరుకున్న తర్వాత మన పర్వతపురం మారమ్మ దేవాలయంకు అక్కడ ఉండే రెడ్డి వాళ్ళు, వెంకటరెడ్డి వాళ్ళది వాళ్ళు కుంభం వస్తూ ఉండేది.
ఏ నీతో ఉంటే.
అదే ప్రకారంగా ఇప్పటికి కూడా వాళ్ళు రెడ్డి కుంభం వాళ్ళదే వస్తుంది. వాళ్ళ కుంభం అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కుంభాలు 50 కుంభాలు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం గట్టిగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఆహ్వానితులే, దేవాలయానికి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. కాబట్టి తప్పకుండా అందరూ మేము చేసే ప్రతి పనిలోన అటెండ్ అయ్యి కాసి అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు B Durgappa, YSRCP ward incharge.
శ్రీ శ్రీ పర్వతపురం మారమ్మ దేవాలయం, ఆదోని.